విశాఖలో నిర్వహించిన Next Gen GST two point O outreach ప్రోగ్రాంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పాల్గొన్నారు. నవరాత్రులు ప్రారంభం నుంచే కొత్త జీఎస్టీ విధానం పనిచేస్తుందని పేర్కొన్నారు. పాలు, పెరుగుతో సహా పలు నిత్యావసరాలను సున్నా శాతానికి తీసుకొచ్చాం. కారు, ఫ్రిడ్జ్, ఏసీని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించాం. మహిళల ఆరోగ్యం కోసం శానిటరీ నాప్కిన్స్ పై పన్నును సున్నా చేశాం. వెన్న, నెయ్యి, వంట పాత్రను, పప్పులు, చింతపండు, ఉప్పును, హెయిర్ ఆయిల్, షాంపూను పద్దెనిమిది నుంచి ఐదు శాతానికి తీసుకొచ్చామని చెప్పారు. అనేక రంగాల్లో జీఎస్టీ ప్రయోజనాలు చేకూరాయని, మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మార్పులు చేశామన్నారు.
ఏ ఏ ఐటమ్ మీద రిడక్షన్ వచ్చింది? Number one, change the slide. Dairy essentials, పాలు, పన్నీర్, కర్డ్ అవన్నిటినీ కూడా ఇవాళ ఫైవ్ పర్సెంట్ లో ఉండింది, ఇప్పుడు జీరోకి వచ్చేసింది. మీరు ఏం ట్యాక్స్ కట్టక్కర్లా. సెకండ్, గ్రోసెస్ గ్రోసరీస్. ప్రతి నెల వెళ్ళి ఈ నెలకి కావాల్సిన సామాను, ఆ, మన ఆ, రేషన్ షాప్ అంటారు, గ్రోసరీస్ వెళ్ళి పప్పులు, ఉప్పులు, చింతపండు, నూ- నూనె, దాంట్లో మీరు చూస్తే నైంటీ పర్సెంట్ ఐటమ్ వచ్చేసాయి పన్నెండు నుంచి ఐదు ఐదుకి. సో గ్రోసరీస్ ఐదు పర్సెంట్లోనే ఉంటుంది. మూడవది, hair oil, shampoo, tooth paste, high end soaps ఇవన్నిటిని కూడా ఎయిటీన్ నుంచి ఫైవ్ కి వచ్చేసాయి. మీరు ఇప్పటి వరకు ఎయిటీన్ పే చేస్తున్నారు. ఇరవై రెండో తారీఖు నుంచి ఐదు పర్సెంటే పే చేస్తారు. సరే, బటర్, ఘీ, యుటెన్సిల్స్, ఇంటికి కిచెన్ కావాల్సిన ఆ, గిన్నెలు, ఆ, ఇంకా ఆల్ వెసల్స్, అట్లాగే బటర్ అండ్ గీ పన్నెండు నుంచి ఐదుకి. Social protection coverage surges from nineteen percent to sixty four percent in sixty four sixty four percent in decade. Social protection అప్పుడు ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ మంది తీసుకుంటున్నారు. దాంట్లో కూడా రేట్ రిడక్షన్ తీసుకొచ్చాం. ఇవాళ మిడిల్ క్లాస్ ట్యాక్స్ కార్స్ కొనడంలోనూ, ఫ్రిడ్జ్ లోను, ఏసీ కొనడం, ఆ ఊ- ఆ టైంలో కూడా ఒక చిన్న కారు ఉంది, కొంచెం పెద్దది కొనుక్కుందాం అంటే పెద్ద ట్యాక్స్ అయిపోతుంది అని ఆలోచించే వాళ్ళకి twenty eight percent tax car మీద, ఫ్రిడ్జ్ మీద, ఏసీస్ మీద ఉన్నది అన్ని కూడా ఎయిటీన్ కి వచ్చేసాయి. సో మిడిల్ క్లాస్ కు కూడా పెద్ద రిలీఫే. సరే, ఇవన్నిటికి ముందు నేను ఒక విషయం చెప్ చెప్పాల్సింది ఉంది.